అరుంధతికి హైదరాబాదులో ఒక పెద్ద స్కూల్లో స్కాలర్షిప్తో పాటుగా సీటు వస్తుంది. హైదరాబాదు వెళ్ళడానికి మిస్ అమ్మ చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వార్డెన్ సరస్వతి, పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించు, అరుంధతి ఫ్యూచర్ గురించి ఆలోచించినావు కదా, ఇప్పుడు ఎలాగైనా నువ్వు అరుంధతి కోరిక మేరకు హైదరాబాద్కు వెళ్ళాలని చెప్పేసి అన్న తర్వాత మిస్ అమ్మ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే అరుంధతి వచ్చి, అమ్మ మనం హైదరాబాద్కి వెళ్తాం, అక్కడ నేను బాగా చదువుకుంటా, స్కాలర్షిప్ కూడా వస్తుంది కదా అనే విధంగా అరుంధతి అంటుంది. ఎందుకు అక్కడికి ఎందుకు వెళ్ళాలనిపిస్తుంది అని ఆరును అడుగుతూ ఉంటుంది. ఎందుకో తెలియదమ్మా, కానీ అక్కడికి వెళ్ళాలని నా మనసు చెప్తుంది. అయినా అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు అక్క అన్నయ్యలు అందరూ అందరూ ఉన్నారు తల్లి అని చెప్పేసి మనసమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక సరస్వతి వార్డెన్, రేపొద్దున మీరు హైదరాబాద్కి బయలుదేరుతున్నారు, ఏమో ఆలోచించకు బాగి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి హైదరాబాద్కి ప్రయాణం కడుతుంది. ఈలోపు వార్డెన్ సరస్వతి బస్సు ఎక్కేయడానికి బస్ స్టాండ్కి వచ్చి మిస్సమ్మను ఆరును బస్ స్టాండ్లో ఇక బస్సు హైదరాబాద్ బస్సు ఎక్కిస్తుంది. కాస్త ముందుకొచ్చిన తర్వాత ఇక ఎవరు అమర్ ఫ్రెండు విక్రమ్ అదే హైదరాబాద్ బస్సు ఎక్కుతాడు. ఇక అక్కడికి రిసీవ్ చేసుకునడానికి స్టేషన్ దగ్గరికి బస్ స్టేషన్ దగ్గరికి వస్తాడు. అదే సమయానికి విక్రమ్ ఫోన్ చేస్తుండగా మిస్సమ్మ ఎక్కిన బస్సులోనే అమర్ ఫ్రెండు విక్రమ్ ఎక్కుతాడు. ఇక అదే సమయానికి ఫోన్ వస్తుండగా వెంటనే అతని ఫోన్ కింద పడిపోతుండగా మిస్సమ్మ బాధపడుతూ అలా వెంటనే ఆలోచిస్తూ ఉంటుంది. పాప తన ఫోన్ను పట్టుకుంటుంది. సార్ మీరు బ్యాగు పైన పెట్టండి, ఫోన్ నేను పట్టుకుంటాను అని ఆరు అంటుంది. అప్పుడు ఫోన్లో అమర్ మాట్లాడుతూ విక్రమ్ ఎక్కావా అని అడుగుతుండగా, సార్ ఆ సార్ ఇక బ్యాగు పైన పెడుతున్నాడు అని చెప్పేసి హలో అని చెప్పేసి అనేసరికి అమర్ ఒక్కసారిగా మిస్సమ్మ కడుపులో బేబీ నాన్న అని చెప్పేసి ఆ పిలుపు ఆ వాయిస్ వినబడుతుంది. హలో ఎవరు అని అంటుండగా ఈలోపు విక్రమ్ పాప చేతిలో ఉన్న ఫోన్ తీసుకుంటాడు. చాలా thanks అమ్మా, సార్ నేను బస్ ఎక్కాను సార్ అని అన్న తర్వాత ఇందాక మాట్లాడింది ఎవరు ఆ పాప అంటుండగా పక్కన కూర్చుంది సార్, ఫోన్ కింద పడిపోతుండగా ఆ పాపే తీసింది. ఇక నేను బయలుదేరాను సార్ అని చెప్పేసి విక్రమ్ అంటాడు. సరే నేను రిసీవ్ చేసుకోవడానికి ఇక్కడ నిలబడ్డానని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత సరే సార్ అని చెప్పేసి ఆ పక్కన కాలున్న స్థానంలో సీట్లో కూర్చుంటారు. చాలా thanks అమ్మా, ఎంత సంస్కారం, నీలాంటి పాప ఇదే ఫస్ట్ టైం చూడడం అని అంటుండగా అప్పుడు వెంటనే ఇక మిస్ అమ్మ ఎందుకు సార్ thanks చెప్తున్నారు, మీ పాప చాలా అందంతో పాటు విధయం విధయం వినేత కూడా ఉందమ్మా.
నా ఫోన్ కింద పడుతుండగా తను పట్టుకొని మాట్లాడింది, చాలా చక్కగా కూడా మాట్లాడుతుంది అని పాపను మెచ్చుకుంటాడు. ఎక్కడికి వెళ్ళాలి మేడం అంటే హైదరాబాద్కు తనకి సీట్ వచ్చింది అని చెప్పేసి అన్న తర్వాత ఓ ఇంత చిన్న పాపకా అని అప్రెస్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అమర్కి ఏదో తెలియని ఇక మిస్సమ్మ కడుపులో బిడ్డ వాయిసే వినబడుతూ తన పిలుపు ఒక్కసారిగా ఆ గుండెకు టచ్ అవుతుంది. ఈలోపు వెంటనే హైదరాబాద్కి వెళ్ళిపోతారు. బస్టాండ్లో విక్రమ్ గురించి అమర్ వెయిట్ చేస్తూ ఉంటాడు కదా, అదే బస్సులో మిస్సమ్మ పాప కూడా ఉంటుంది. వెంటనే విక్రమ్ ముందుకు దిగిన తర్వాత ఒక నిమిషానికి పాపని పట్టుకొని మిస్సమ్మ దిగుతుంటుంది. విక్రమ్తో అమర్ మాట్లాడుతుండగా రాతుడు కూడా అక్కడే ఉంటాడు. అలా ఒక్కసారిగా అటు చూసరికి మిస్సమ్మ లాగుందే అని చెప్పేసి ముందుకెళ్ళేసరికి మిస్సమ్మ పాప కనిపిస్తుంది రాతుడికి. ఇక ఇక్కడ విక్రమ్తో మాట్లాడుతూ ఉంటాడు కదా అమర్, సార్ సార్ మిస్సమ్మ సార్ అనేసరికి అమర్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి రాతుర్ ఇక్కడ మిస్సమ్మ ఉండడం ఏంటి? అవును సార్, నేను కళ్ళారా చూశాను సార్, మిస్సమ్మ సార్ హైదరాబాద్లో ఉంది సార్, ఇక్కడ ఉంది సార్, ఇదే బస్ స్టాండ్లో చూశాను సార్ అని చెప్పేసి గాబరా పడుతుండగా, లేదు రాదురు నువ్వు ఎవరిని చూసి ఎవరంటున్నావు? లేదు సార్ నిజంగా మిస్సమ్మనే, నా కళ్ళెదుట పోయింది సార్, అంతేకాదు బుజ్జమ్మ కూడా పాప కూడా పెద్దగా ఉంది సార్, మిస్సమ్మ బ్రతికే ఉంది సార్, ఎలాగైనా సరే సార్ అని చెప్పేసి అంటుండగా, ఎవరు సార్ అని అంటుండగా ఆ చుట్టుపక్కల వెతుకులాడుతుండగా, రాతురు నువ్వు ఎవరిని చూసి ఎవరన్నావో, అయినా మిస్సమ్మ ఎందుకు వస్తుంది, దాని గురించి వదిలే అని కోపంగా మాట్లాడతాడు. ఇప్పుడు వచ్చిన గెస్ట్ను ఇంటికి తీసుకెళ్లాలని ఇక అన్న తర్వాత, కానీ రాత్రి మాత్రం తన మనసులో మిస్సమ్మ కనిపించిందని పదే పదే చెప్తుంటుంది. ఈలోపు వెంటనే మిస్సమ్మ హైదరాబాద్కి షిఫ్ట్ అవుతుంది. వెంటనే ఒక రూమ్ చూసుకు రూమ్ చూసి సరస్వతి వాటర్ని పెడుతుంది. ఆ రూమ్ దగ్గరికి వెళ్తుంది. తెల్లారితే స్కూల్ స్టార్టు. తను స్కాలర్షిప్ కానీ ప్లస్ సీట్ కోసం అని స్కూల్ దగ్గరికి వెళ్తుంది. ఈలోపు వెళ్ళే సమయానికి ఇక వీళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి మాత్రం ఏదో తెలియని దీనంలో ఉంటే పిల్లలందరూ రెడీ స్కూల్కి అవుతారు. రాత్రి స్కూల్ దగ్గర డ్రాప్ చేయంటుండగా డల్లుగా చూసి అప్పుడు అమ్మ అడుగుతూ ఉంటుంది, నీకో విషయం చెప్పాలమ్ము. ఏంటి రాతుర్? నిన్న బస్టాండ్లో మిస్ అమ్మని చూసేసరికి పిల్లలందరూ సంతోషపడుతూ ఏం మాట్లాడుతున్నావు రాతుర్ అని అంటుండే. అప్పుడు వెంటనే అమర్ వచ్చేసరికి పిల్లలు సైలెంట్గా అయిపోతారు. ఈలోపు స్కూల్ని తీసుకెళ్ళమని అదే సమయానికి మిస్ అమ్మ పాపను తీసుకొని వస్తుంది. పిల్లలు కూడా స్కూల్కి వస్తారు. ఈ గ్యాప్లో మిస్ అమ్మను పాపను మరి పిల్లలు చూస్తే ఈ కథ ఎటువైపు తిరగబోతుందో రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా చిన్న లైక్.